నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక చర్చ నడుస్తోంది, ఒక పుకారు అయితే బలంగా విస్తృతంగా వ్యాపించింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రొఫెషనల్ ఫోరం అని ఇంకా రకరకాల వాళ్ళు బస్సులు ఏదో పెడుతున్నారు ఇక్కడ నుంచి, కావాలంటే ఆంధ్రాకి ఓటింగ్ కోసం వెళ్ళే వాళ్ళు ప్రశాంతంగా వెళ్ళొచ్చు అని చెప్పేసి ఒకటి క్రియేట్ చేశారు. మొత్తానికైతే అది ఫేక్ అని చెప్పేసి అయితే తేలుతుంది. ఇదొక పుకారు అయితే అసలు ఆయా అభ్యర్థులు వీళ్ళు హైదరాబాద్లో ఉన్నటువంటి జనాభాను తరలించడానికో లేదంటే వాళ్ళని మోటివేట్ చేసి రప్పించడానికో ఏం చర్యలు తీసుకున్నారు? ఎందుకంటే మెజారిటీ కనీసం కొన్ని లక్షల సంఖ్యలో ఇక్కడ ఉంటారు కదా, ప్రభావితం చేయగలిగే సంఖ్యలో, వీళ్ళని ఆంధ్రప్రదేశ్ రప్పించడానికి ఏం చేస్తున్నారు అనేటటువంటి విధంగా కూడా కొన్ని ప్రశ్నలు వస్తున్నాయి. సో మీ పరిశీలనలో ఏం తేలింది అసలు?
ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో నిజమేనండి, అదొకటి ఫేక్ పోస్ట్ ఒకటి తిరుగుతూ ఉంది. తెలుగు ప్రొఫెషనల్ వింగ్ TPW పేరు మీద కొంతమంది పేర్లు కొన్ని నెంబర్లు ఇచ్చి మీరు పలానా పలానా ఏరియాకి వెళ్ళాల్సిన వాళ్ళు వీళ్ళని కన్సల్ట్ చేయండి, మీకు బస్సులు ఏర్పాటు చేశారు, మార్నింగ్ స్టార్ ఏదో బస్సు ఏర్పాటు చేశారు అని చెప్పేసి కొంతమంది పేర్లు నెంబర్లు ఇచ్చారు. అందులో రాంగ్ నెంబర్లు ఇచ్చారు. ఆ ప్రొఫెషనల్ వింగ్లో ఉన్న వాళ్ళ పేర్లు కాకుండా ఇంకొక ఆయన పేరు ఇచ్చారు. ఆయన సైబర్ క్రైమ్కి కంప్లైంట్ ఇస్తూ ఉన్నాడు, అది వేరే కథ. అయితే అది ఫేకే కానీ అది చేయాల్సిన పని ఉంది. ఇప్పుడు ప్రొఫెషనల్ వింగ్ కానీ సిబిఎన్ ఫోరం కానీ ఇలా కొన్ని పార్టీకి అనుబంధంగా చాలామంది చాలా సర్వీస్ చేశారు. chandrababu నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కానీ తర్వాత కానీ చాలా కార్యక్రమాలు చేపట్టారు, చాలా విజయవంతంగా పార్టీని ముందుకు తీసుకెళ్లారు. chandrababu నాయుడు గారు అభిమానులందరినీ సమీకృతం చేశారు, ఒక రకంగా అవేర్నెస్ క్రియేట్ చేశారు, చాలా మంచి వర్క్ చేశారు. వాళ్ళు ఖచ్చితంగా అభినందించి తీరాలి. అయితే దురదృష్టవశాత్తు ఏమవుతుందంటే ఈగో క్లాషెస్, క్రెడిట్ గేమ్స్ అనేటువంటి ఎక్కడన్నా సహజంగా వచ్చేస్తాయి. ఇప్పుడు అందులో ఎవరన్నా ఒకరికి మంచి పేరు వస్తుందాక రెండో వాళ్ళు సహించలేరు, లేదా ఒకళ్ళు దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని లీడ్ తీసుకుని మిగతా వాళ్ళని కించపరిచినట్టు చిన్న చూపు చూడటం, ఇవన్నీ సహజంగా నొత్తూ ఉంటాయి. ఇక్కడ కూడా అలాగ వచ్చినట్టు అనిపిస్తుంది. అది ఎవరో ఒకళ్ళు అలాంటి ఫేక్ది క్రియేట్ చేసి వాళ్ళ మీద దెబ్బ తగులుతో కోపంతో వేరే క్రియేట్ చేసి ఉండొచ్చు, లేదా వైసీపీ వాళ్ళు ఇది ఏదైనా చేసి ఉండొచ్చు వీళ్ళని ఇబ్బంది పెట్టడానికి. ఏమైనా వాళ్ళ ఆత్మీయ సమావేశాలని చెప్పేసి హైదరాబాద్లో ఎక్కువ మంది అన్ని నియోజకవర్గాలు, చాలా నియోజకవర్గాల నుంచి ఆత్మీయ సమావేశాలు అవి పెట్టారు. అక్కడి నుంచి ఎమ్మెల్యేని తీసుకొచ్చి మంచి కార్యక్రమం, అక్కడ ఎమ్మెల్యే వస్తారు, ఇక్కడ ఆ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరితో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్న వాళ్ళు భోజనాలు గింజలు అన్నీ ఏర్పాటు చేసి వాళ్ళు ఓ సందేశం ఇచ్చి మోటివేట్ చేసి అందరూ కూడా రండిరా బాబు అని చెప్పి చెప్పడం ఇవన్నీ జరిగింది.
మోటివేట్ చేయటం.
అయితే దాంతోపాటు వీళ్ళు కూడా ఇంకో బాధ్యత కూడా నెత్తి మీద వేసుకుంటే బాగుండేది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఒక వింగ్గా ఒక సమూహంగా ఏర్పడి పనిచేస్తున్నారు కాబట్టి ఇండివిజువల్గా ఎవడో చేయలేడు ఇది. ఇప్పుడు అది ఫేక్ అయినా కానీ అలాంటి పని చేస్తే మంచిదని చెప్పేసి నా ఉద్దేశం. ఎందుకంటే ఆ నియోజకవర్గాల ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తున్న వాళ్ళు ఒక హైదరాబాద్ కాదు, బెంగళూరు, హైదరాబాదు, మద్రాసు అలాగే వేరే చోట్ల ఉన్న వాళ్ళని రప్పించుకోవడం అనేటువంటి చాలా పెద్ద టాస్క్ ఇది. ఈ జగన్ దెబ్బకి చాలామంది ఇదివరకే మామూలుగానే ఇతర ప్రాంతాల్లో చాలామంది ఉన్నారు ఆంధ్రాలో ఓటు ఉన్నవాళ్ళు. ఈ జగన్ దెబ్బకి చాలామంది వచ్చేసారు ఈ 3-4 ఏళ్ళలోనూ. వాళ్ళందరినీ ఓటు వేయించడానికి వెనక ఇప్పుడు చాలామంది ఉద్యోగస్తులు, చదువుకున్న వాళ్ళు, కొంచెం స్తోమత ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏదో రూపంలో వాళ్ళ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు చూసుకుని ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ లేకపోతే వాళ్ళ సొంత కారులో లేకపోతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయినా కానీ వాళ్ళు ఓన్గా ఖర్చులు భరించి వస్తారు.
హ్మ్.
అలా రాలేని వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు 3-4 వేలకు ఇప్పుడు బస్సుల టికెట్లన్నీ ఖాళీ, బస్సు టికెట్లు చాలా టైట్ అయిపోయి రేట్లు ఎక్కువ, 1000, 1500, ఒక అప్ అండ్ డౌన్ 2000 అయిపోతుంది, లేకపోతే దూరం అయితే 3000 కూడా అయిపోతుంది.
హ్మ్.
ఇదంతా బేర్ చేసి ఓటు వేయడానికి ఏం వెళ్తాంలే అనుకుంటారు. ఒకవేళ ఎవడన్నా ఓటుకి డబ్బులు ఇచ్చినా కానీ లంక మేత గోదావరి అయిపోద్ది.
<laughs>
అంచేత వాళ్ళు ఇండివిజువల్గా వెళ్ళటం అనేటువంటి జరగదు. ఇలాంటప్పుడు ఏం చేస్తారు, కర్నూలు నుంచి కొన్ని నియోజకవర్గాల వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని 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 ఏరియాలో కర్నూలు సంబంధించి ఎక్కువ జనసాంద్రత ఉన్న చోట ఓటుకి ఏకంగా 10,000 ఇస్తాం మీకు రండి అనేటువంటిది ఒక వార్త వినపడతా ఉంది.
హ్మ్.
వాళ్ళందరూ ఇండస్ట్రియల్ ఏరియాలో ఇండస్ట్రీల దగ్గరికి వెళ్ళి ఆ ఓనర్లతో మాకు సెలవు కావాలి 2 రోజులు, మాకు ఇలా ఓటుకి ఇంత ఇస్తా అంటున్నారు, మేము ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు, వెళ్ళి వస్తామని ఓటేస్తాం, మా డబ్బులు పోగొట్టుకుంటాం ఏంటంటున్నారు.
హ్మ్.
ఇది ఓటుకి డబ్బులు ఇవ్వటం మాట పక్కన పెడితే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ అన్న అరేంజ్ చేసి కార్యక్రమం తీసుకోవాలి. దాన్ని అక్కడున్న ఎమ్మెల్యేలు ఇక్కడున్న ఇలాంటి వింగ్స్కి కోఆర్డినేట్ చేసుకుని చేస్తే చాలా బాగుంటుంది.
హ్మ్.
దీని మీద దృష్టి పెడితే బాగుంటుంది పార్టీలు కూడా.
హ్మ్.
ఇప్పుడు అక్కడున్న పోటీ చేసి ఎమ్మెల్యే అభ్యర్థికి బాధ్యత ఉంటుంది. గ్రామాల్లో అడుగుతారు ఎక్కడెక్కడ ఉన్నారో, అది పెద్ద కష్టమేం కాదు. మరి ఈ పాటికి చాలా వరకు చేశారు అనుకుంటున్నాను. చేయకపోతే మనకు చేప పెద్ద దెబ్బ అవుతుంది. ఎందుకంటే చాలామంది వాచ్మెన్ల కింద పనిచేసుకుంటే నేను ఇద్దరు ముగ్గురు పంపిస్తున్నాను నేను పర్సనల్గా, కానీ మనం ఎంతమందిని చేయగలం ఇండివిజువల్గానే.
హ్మ్. అవును. ఒక సింగిల్ ఇండివిజువల్ ఎంతమందికి చేయగలరు?
కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళకి
ఈ వాచ్మెన్లు అనే దాని మీద కూడా మనం మాట్లాడాల్సిన అవసరం.
ఇప్పుడు వాచ్మెన్లే కాదండి,
ఎందుకంటే కొన్ని వందల వేల సంఖ్యలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి పొట్టబోసుకోవడానికి వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళ ఓట్లు మొత్తం అక్కడే ఉంటాయి.
అవును వాచ్మెన్లే కాదండి, చిన్న చిన్న పనులు, వడ్రంగి పని చేసుకునేవాళ్ళు, కరెంటు పని చేసుకునే వాళ్ళు, రకరకాల వృత్తుల్లో
హ్మ్. అంటే వాచ్మెన్లు అనేవాళ్ళు వెళ్ళటానికి డబ్బులు లేకో ఇంత ఖర్చు పెట్టుకుని ఏం వెళ్తాంలే అని చెప్పేసి పోతే పోయిందని వదిలేసుకునేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి.
ఉంటాయి.
ఏ IT ఎంప్లాయీకి నువ్వు డబ్బు ఏమి ఇవ్వక్కర్లేదు కదా.
దాన్ని మీకు ఇందులో కనీసం అలాగా ఉండే ఓట్లు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడ 4-5 లక్షలు ఉంటారు,
హ్మ్. అవును
చాలా ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరూ వెళ్ళగలిగిన వాళ్ళు వెళ్తారు. వెళ్ళలేని వాళ్ళు, డబ్బులు వాళ్ళు పెట్టుకోలేని వాళ్ళు, వాళ్ళు ఉంటుంది మనసులో, ఏ పార్టీకైనా కానివ్వండి, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేయటం అనేటువంటి వాళ్ళ బాధ్యత
అవును అవును. పార్టీలకు అతీతంగా వెళ్ళటానికి అవకాశం కల్పించాలి.
కల్పించాలి.
కొంత దృష్టి పెట్టాలి దీని మీద.
అది ఇప్పుడు ఎవరైతే కల్పిస్తారో వాళ్ళ పట్ల ఎంతో కొంత శ్రద్ధ ఉంటుంది వాళ్ళకి.
ఉమ్.
పైగా మీకు ఓటేసి ఓడు అనేటువంటి వాడు తొందరగా ఐడెంటిఫై అవుతాడు, దాన్ని తీసుకెళ్ళి ఓటు వేయించుకుంటే నీ బాధ్యత, రూపాయి ఖర్చు అయినా కానీ. దాన్ని టేకప్ చేస్తే బాగుండేళ్ళు ఈ ఫోరాలో వింగులు ఇలాంటి వాళ్ళందరూ కూడా దాన్ని టేకప్ చేస్తే బాగుంటుంది.
ఉమ్.
కానీ ఎందుకంటే ఈ 4 రోజులు 5 రోజులు వారం రోజుల లోపల ఉన్నప్పుడు ఇలాంటి పుకార్లు పుట్టి ఆ బస్సులు ఉన్నాయి లేవు ఇలాంటి కన్ఫ్యూజ్ కావాలని క్రియేట్ చేశారు వాళ్ళు.
ఉమ్.
వీళ్ళ మీద దెబ్బ తగులుతుంది. దాన్ని ఖండించి ఇమీడియట్గా మీరు మా మీద పుకారు పెట్టినా కానీ మేము ఆ పని మేము చేసి చూపిస్తామని చెప్పేసి వాళ్ళు ముందుకు వస్తే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం.
ఉమ్.
పార్టీ కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలా, వీళ్ళని తీసుకెళ్ళి ఓట్లు వేయించడం అనేటువంటి కార్యక్రమం.
అవును అవును. సో మీరు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నారు కదా, చాలా మొన్న కూడా 3 జిల్లాలు 4 జిల్లాలో పర్యటన చేసి వచ్చారు కదా. అంటే అక్కడ లోకల్ ఎమ్మెల్యేలను కలిసినప్పుడు కూడా ఇప్పుడు హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ మిగతా చోట్ల ఉన్నటువంటి ఓటర్ల మీద దృష్టి పెట్టి, అది ఏ పార్టీ అయినా సరే ఏ నాయకుడైనా సరే దృష్టి పెట్టి వాళ్ళని రప్పించాలి, మనకి ఎన్నికల్లో వాళ్ళని పార్టిసిపేట్ చేయించాలనే విధంగా కసరత్తు జరుగుతోందా?
కసరత్తు జరుగుతుందండి. ఆ కసరత్తు జరుగుతుంది. వాళ్ళు తీసుకొచ్చి కార్యక్రమాన్ని వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి కదా, దాన్ని ప్రకటించాలి కదా. మీరు మీ ఏరియా వాళ్ళు వీళ్ళని కన్సల్ట్ చేయండి, సులువుగా ఉంటుంది, వాళ్ళు టెన్షన్ లేకుండా. వాళ్ళు ఎలాగ చేస్తారు, ఓట్లు ఎందుకు వదులుకుంటారో, కానీ అది కొంచెం ఇంకా సులభతరం చేసుకుంటే ఇలాంటి వింగులు సహకారం చేస్తే వాళ్ళకి బాగుంటుంది అంటున్నాను నేను. ఇప్పుడు ఆత్మీయ సమావేశాలు పెట్టారు, బ్రహ్మాండంగా చేశారు, సూపర్. దీన్ని కూడా టేకప్ చేస్తే ఇంకా మంచి పేరు వస్తుంది వాళ్ళకి.
ఎస్.